లైవ్ పేరేం చిన్న?
SSR bulls.
SSR అనా? కంకిపాడుది అన్న లైవ్?
కాదు కాదు, అది ఎస్ఎస్ఆర్ నాది.
ఇది S SSR
SSR bulls.
Janasena అనుకుంటున్నారు. అర్థం కాల. ఘంటసాల.
కానివారు బాబు, మీ పూజా కార్యక్రమాలు అక్కడే పూర్తి చేసుకుని రావాలి.
ఇక్కడే ఉన్నాయి. జత ఉందని అలా ఉండండి. ఇక్కడే ఉన్నాయి.
బయట.
చెరుకూరి సంధ్య గారు చొప్పిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. బండి మీద చేతికూడదండి. రన్నింగ్ లో బండి మీద చేతికూడదు. టర్నింగ్ తిప్పుకునేటప్పుడు మాత్రమే మీకు అవకాశం. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెరుకూరి సంధ్య గారు చొప్పిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ స్కూల్ చిన్నపిరిపాక తోటలోని మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. ఏమంటే లైన్ లేకుండానే లైన్ దగ్గరికి వెళ్ళకుండానే యువతలే పట్టుకుంటున్నారు, అట్లా చేయొద్దు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. చెరుకూరి సంధ్య గారు చొప్పిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇదే దగ్గరలో పట్టుకోవాలి కానీ చివర మీరు కోర్టు లోపలే పట్టుకుని అట్లా చేయకూడదండి. చేతులతో తోయటం పట్టుకోవడం చేయకూడదు బండిని. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెరుకూరి సంజయ్ గారు చొప్పిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండి మీద చేతులేయకూడదు. బండి సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే చూడండి, ఎక్కడ తిరిగి పడుతుంది. లైన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత తిప్పుకునేటప్పుడు మాత్రమే చేతులు వేయాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెరుకూరి సంజయ్ గారు సోపిరాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్వీఎస్ స్కూల్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రావాలి. చెరుకూరి సంధ్య గారు సోపిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెరుకూరి సంధ్య గారు సోపిరాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్వీఎస్ స్కూల్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రావాలండి. ఐదు నిమిషములు ఉన్నది. ఆర్వీఎస్ స్పోర్ట్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా మీ జత రావాలండి. ఆ తదుపరి ఏడవ జతగా మట్టా శేఖర్ గారు కావూరు చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బండి మీద చేతులు నాలుగు నిమిషంలో ఉన్నది. అయ్యప్ప స్వామి బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. చెరుకూరి సంధ్య గారు చొప్పిరాల శనిగంజ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంధ్య గారు చొప్పిరాల వారి జత ప్రదర్శన ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. ఆరో జత వారు రావాలండి. ఆర్వీఎస్ సెలుపురిపాక తోటలో మండలం కృష్ణా జిల్లా వారి జత రావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. చెరుకూరి సంధ్య గారు, చొప్పిరాల, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది.
నెక్స్ట్ ఆర్వీఎస్ బుల్స్ చెరుకులపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా.
బాబు పైకి తీసుకెళ్ళండి, పైకి తీసుకెళ్ళండి. ఇందాక మళ్ళీ పోలు లైన్ మీద రావాలి.
మీరు మీ ఎడ్ల జతతో తర్వాత ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి. ఆర్వీఎస్ బుల్స్ చెరుకులపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో ప్రదర్శనకు సిద్ధంగా గేటు వద్ద ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
చెరుకూరి సంధ్య గారు, చొప్పిరాల, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఇరవై మూడు అడుగుల మూడు అంగుళములు. మూడు వేల ఇరవై మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్.